ఈరోజు chandrababu naidu గారి విలువ ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికంటే ఆయన విలువ ఈరోజు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ప్రజలందరికీ ఇంకా గట్టిగా అర్థమైంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అరాచకాలు కానివ్వండి, రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న అరాచకాలు కానివ్వండి, జిల్లాలో చేస్తున్న అరాచకాలు కానివ్వండి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ల్యాండు, శాండు, మైను, వైను వీటన్నిటిలో చేస్తున్న అరాచకాలు కానివ్వండి, ప్రజల రక్తాన్ని తాగుతున్న వైసీపీ నాయకులు, పార్టీ నేతలు రాబోయే తొంభై రోజుల్లో వీళ్ళకి తగిన గుణపాఠం రాబోయే తొంభై రోజుల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ అభిమానులు కానీ ఖచ్చితంగా ఖచ్చితంగా రాబోయే తొంభై రోజుల్లో గవర్నమెంట్ని స్థాపించి తిరిగి ముఖ్యమంత్రిగా నారా chandrababu naidu గారిని మనందరం చేసుకోవడం జరుగుతుంది. దీనికి మీ సహాయ సహకారాలు ఖచ్చితంగా కావాలని కోరుకుంటూ, అలానే ఈరోజు తెలుగుదేశం పార్టీ కానివ్వండి, chandrababu naidu గారు కానివ్వండి, ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలు, ఒకటి మహాశక్తి, ఆడవాళ్ళకు సంబంధించిన మహాశక్తి కానివ్వండి, యువగళం కానివ్వండి, అన్నదాత కార్యక్రమం కానివ్వండి, ఇంటింటికి నీరు కానివ్వండి, బీసీలకు రక్షణ చట్టం కానివ్వండి, లేదా పేదవాళ్ళని ధనవంతులుగా చేసే ప్రోగ్ పేదవాళ్ళని ధనవంతులుగా చేసే ప్రోగ్రాం పెట్టిన ఆరు గ్యారంటీల్లో కూడా ఖచ్చితంగా ప్రజలు చైతన్యవంతులు అయ్యి ఈ ఆరు గ్యారంటీల్ని ప్రజల వద్దకు మనమే తీసుకెళ్ళాలి. ప్రతి తెలుగుదేశం కార్యకర్త కూడా ఈరోజు ప్రజల వద్దకు ఈ ఆరు గ్యారంటీలు తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ, అలాగే ఈరోజు చూస్తున్నాం టీవీల్లో రోజు రోజుకి రోజు రోజుకి వైసీపీ పార్టీలో ఒక్కొక్క ఎమ్మెల్యే, ఒక్కొక్క ఎంపీ టికెట్ ఇస్తాము, ఫోన్లు చేసి టికెట్ ఇస్తాము, కాలు పట్టుకుంటాము, నిలబడండి అంటే కూడా ఈరోజు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ దొరకని పరిస్థితి. ఈరోజు సాయంత్రం లోపలెళ్ళి మీరందరూ కూడా టీవీలు ఆన్ చేసుకుంటే, సాయంత్రం లోపలెళ్ళి మీరందరూ టీవీలు ఆన్ చేసుకుంటే ఏదో ఒక వైసీపీ ఎమ్మెల్యేనో ఏదో ఒక వైసీపీ ఎంపీనో మాకు టికెట్ వద్దు జగన్మోహన్ రెడ్డి, మేము ఇంట్లో అయినా కూర్చుంటాం కానీ నువ్వు టికెట్ ఇస్తే నిలబడేదానికి సిద్ధంగా లేము అని చెప్పి కరాఖండిగా చెప్పడం జరుగుతుంది. అలాగే ఈరోజు సొంత చెల్లెలు, నీ సొంత చెల్లెలు కూడా ఈరోజు నీ ప్రవర్తన నాకు నచ్చక కేవలం నీ వల్లే వాళ్ళ కుటుంబం శాశ్వతంగా విడిపోయిందని చెప్పి నీ సొంత చెల్లెలు కూడా చెప్పే దౌర్భాగ్యం ఈ రోజు వచ్చిందంటే ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేసుకోమని కోరుకుంటున్నాను.
అలాగే రాబోయే తొంభై రోజులు జరిగే కురుక్షేత్రంలో ఖచ్చితంగా రాజంపేట పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న ఏడు నియోజకవర్గాలు రాజంపేట, పీలేరు, తంబలపల్లి, పుంగునూరు, కోడూరు, రాయచోటి ప్రతి నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం జెండా ఖచ్చితంగా ఎగరేసి chandrababu naidu గారికి కానుకగా ఇవ్వడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరి మీ మీ అందరి ముందర chandrababu naidu గారిని ఒకటే కోరడం జరుగుతుంది. సార్, ఈరోజు మీ ముందర నిలబడి మాట్లాడే అవకాశం వచ్చినందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. కాకపోతే ప్రతి కార్యకర్త కూడా ఈరోజు మిమ్మల్ని ఒకటే అడగమంటున్నారు, పవర్లోకి వచ్చేది తెలుగుదేశం పార్టీ, ముఖ్యమంత్రి అయ్యేది chandrababu naidu గారు, దీన్ని ఎవరు ఆపలేరు. కాకపోతే వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత మీరు ముందర మాదిరిగా అలానే స్ట్రిక్ట్ గా ఉంటే మాత్రం కుదరదు సార్. ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు తొంభై తొమ్మిది శాతం స్ట్రిక్ట్ గా ఉన్న అడ్మినిస్ట్రేషన్ లో మమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పెట్టిన వాళ్ళు, తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్క ఆడపడుచుని ఇబ్బంది పెట్టిన వాళ్ళు, ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టిన వాళ్ళని ఖచ్చితంగా ఖచ్చితంగా పేరు పేరున గుర్తు పెట్టుకుంటాం సార్. దానికి మీరు ఎంతో కొంత తొంభై శాతం స్ట్రిక్ట్గా ఉన్నప్పటికీ పది శాతం అన్న మా కార్యకర్తలకి ఫ్రీ హ్యాండ్ వదలాలని వీళ్ళందరి సమక్షంలో మిమ్మల్ని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం లభించినందుకు, ముఖ్యంగా chandrababu naidu గారి ముందర మాట్లాడే అవకాశం లభించినందుకు.